స్టార్ట్ అవుతుంది. ఇంకొకసారి స్ప్రే చేయండి. ఇప్పుడు ఏదైతే ఉందో ఇది ఇక్కడికే ఆగిపోయింది తెగులు అయితే.
అయిపోయింది.
కాకపోతే కొత్తగా వచ్చే లీఫ్ పైన కూడా అక్కడక్కడ అగ్గి తెగులు ఉన్నది.
టిల్టును ఒకటి దోమకు
టిల్ట్కి ఇప్పుడు అవసరం లేదు. టిల్ట్ కావాల్సింది ప్రొపికనజోల్ కదా, అది గింజ పైన కొట్టుకోవాలి.
అంతేనా?
ఇప్పుడు దాంతో ఏం యూజ్ ఉండదు. లిక్విడ్ సల్ఫర్ సప్లిమెంట్ అని ఇస్తాడు, దాన్ని స్ప్రే చేయండి. దాంట్లో ఖనిజ భస్మం కలుపుకోండి, ఎందుకంటే మీకు వచ్చే పోటాకు బలంగా రావాలి కదా. నెక్స్ట్ లీఫ్ అదే ఉన్నది. ఇప్పుడు వచ్చే ఆకు కాక దాని తర్వాత ఆకు పోటాకు ఉన్నది. సో అది బలంగా రావాలంటే కొంచెం ఆకుకు మంచి న్యూట్రియంట్స్ అందియాలి. మీకు ఇలా ఏం ఫెర్టిలైజర్ వేసినా ఏం ఉపయోగం ఉండదు. మీరు ఇలా 10 బస్తాలు వేసినా కొట్టుకుపోవడం.
కుక్కపోడు వేసిన మరి చాలా వేసిన
సో యూజ్ లేదు. ఫెర్టిలైజర్ వేయడం వల్ల యూజ్ లేదు. ఏమి ఇచ్చినా కూడా మీరు ఫోలియర్ ద్వారానే వేయాలి.
పైనుంచి
పైన స్ప్రే.
పైన స్ప్రేలోనే మీకు అందాలి. ఎందుకు చెప్పన్నా, మీ పైన వేసిన వాళ్ళు వేసిన ఫెర్టిలైజర్ మీ దాంట్లోకి వస్తుంది, మీరు వేసింది కిందికి పోతుంది.
వస్తా.
సో ఆ పైన వచ్చే వాటర్లో ఆల్రెడీ ఆ న్యూట్రియంట్స్ కరిగి ఎంతో కొంత వస్తూనే ఉంటుంది, అది అందుతూనే ఉంటుంది మీ దానికి. అది మీరు దాని గురించి మీరు ఫెర్టిలైజర్
అసలు వేయడం అవసరం లేదు. ఆల్రెడీ పొటాష్ 4 యూరియా 4 వేసిన.
<laughs> ఎక్కువ వేయకండి. ఫెర్టిలైజర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. వాటర్ ఇట్లా ఫ్లో ఉన్నప్పుడు ఫెర్టిలైజర్ వేయడం వల్ల యూజ్ ఉండదు.
అంటే దీన్ని ఆపేసిన అక్కడ.
ఎందుకంటే వాటర్
ఆహా, రాకుండా అక్కడ ఆపేసిన తర్వాతనే ఫర్టిలైజర్ వేసిన.
పూర్తిగా ఆపాలి.
ఆపిన.
ఆపిన తర్వాత చల్లాలి. చల్లిన తర్వాత ఏ మడిలో నీరు ఆ మడిలోనే ఇంకిపోవాలి.
అమ్మో అట్లా అయితే
అట్లా అయినప్పుడే దాని ఎఫెక్ట్ అనేది పూర్తిగా దొరుకుతుంది.
అబ్బో అట్లా ఆగదు.
అట్లా ఆరబెట్టే పరిస్థితి లేనప్పుడు ఏంటంటే మీకు మీరు ఏం చేసినా కూడా అది అవసరం లేదు. మీరు వేసిన కట్ట మీకు లెక్కైనా వస్తుంది, మీకు ఆగడానికి ఛాన్స్. అది చూస్తేనే అర్థమవుతుంది.